achamanam అనేది ఏ దేవతామూర్తికైనా పూజ చేసే ముందు చేసే ప్రక్రియ. అంతేకాకుండా భోజనం చేసే ముందు కూడా achamanam చేస్తారు. మంత్రోచ్చారణ చేయడానికి ముందు ఒక నిర్దిష్టమైన పద్ధతిలో చేసే వ్యాయామం achamanam. దానికి భగవంతుని నామాలతో మొదలు పెట్టడం అనేది శాస్త్రవచనం. అది కాకుండా ఏ నామం పడితే ఆ నామం చేయకూడదు. కేశవ, నారాయణ, మాధవ అని మాత్రమే అనమన్నారు పెద్దలు. ఎందుకంటే కేశవ నామం గొంతులో నుంచి వస్తుంది, నారాయణ నామం నాలిక సహాయంతో వస్తుంది, మాధవ నామం పెదాల సహకారంతో వస్తుంది. అంటే నోటిలోని అన్ని భాగాలకు వ్యాయామం అన్నమాట. మరి చేతిలో నీళ్లు పోసుకుని నోట్లో ఎందుకు పోసుకోవాలి అనే సందేహానికి మన చేతిలో ఎప్పుడూ కొంత స్టాటిక్ పవర్ అంటే విద్యుత్తు ఉంటుంది. ఆ చేతిలో నీరు పోసుకుని మృంగితే దానితో పాటు చేతిలో ఉన్న ఆ స్టాటిక్ పవర్ నోటిలోనికి పొట్టలోనికి ప్రవేశించి అన్నింటినీ ఉత్తేజపరిచి సమతుల్యం చేస్తుంది. అలాగే కంఠంలో ఉన్న స్వరతంత్రులు ఉత్తేజితం అవుతాయి. తద్వారా మనం చదివే
మంత్రాలు, స్తోత్రాలు.
సులువుగా ఇబ్బంది లేకుండా చదవగలుగుతాం. ఇంతటి అంతరార్థం achamanam చేయడంలో దాగి ఉంది. కాబట్టి సనాతన ఆచార సాంప్రదాయాల వెనుక ఉన్న అంతరార్థం గ్రహించి, అనుసరించి, ఆచరించి భావి తరాలకు అందించాలని కోరుకుంటూ ఇలాంటి మరిన్ని వీడియోల కోసం KVC Creations ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.